మార్నింగ్ అండి. ఆ, రేపు థర్డ్ వస్తున్నాం థియేటర్లో రిలీజ్, మా మీ ముందుకు వస్తున్నాం థర్డ్. చాలా ఎక్సైటెడ్గా ఉంది, ఎందుకంటే ఎప్పుడు ఆ- అవతల సైడ్ ఉండేవాళ్ళం. ఎప్పుడు యాజ్ ఆడియన్స్ థియేటర్ కొత్త సినిమా వస్తుంది అంటే టికెట్లు బ్లాక్ చేసుకుని వెళ్ళటం. సో ఫస్ట్ టైం ఇటు ఉండి చాలా కొత్తగా వింతగా ఎక్సైటెడ్గా ఉంది. అదే ఎగ్జామ్ రాసేసి ఇప్పుడు రేపు రిజల్ట్. మాకు చిన్నప్పటి నుంచి ఎగ్జామ్ రాసిన రాయటం కంటే రిజల్ట్ రోజే ఎక్సైటింగ్ ఉండేది. సేమ్ ఇప్పుడు అదే ఫీలింగ్, చాలా హ్యాపీగా ఉంది.
మార్చి నెల కూడా.
ఆ, అది మార్చ్ టైంలోనే ఉండే ఎగ్జామ్స్, ఇప్పుడు అది అలానే వచ్చింది. సో బాగుంది, బాగా వచ్చింది మూవీ. రిలీజ్ కూడా మంచి థియేటర్లు ఉన్నాయి, బాగా దొరికాయి. రేపు ఉంటున్నాం అండి, మీ ముందుకు వస్తాం, మళ్ళీ సక్సెస్ మీట్లో కలుద్దాం. Thanks అండి.
అందరికీ నమస్కారం. Claps and Whistles Gunturodu cinema రేపు రిలీజ్ అవుతుంది వరల్డ్ వైడ్గా. చాలా ఎక్కువ థియేటర్లతో, ఎక్కువ కాన్ఫిడెన్స్తో, ఎక్కువ సంతోషంగా రిలీజ్ చేస్తున్నాం. మీరు కూడా చూసి మమ్మల్ని బ్లెస్ చేస్తారని వెయిట్ చేస్తున్నాం అండి. సినిమా చాలా బాగా వచ్చింది. సాంగ్స్ ఆల్రెడీ మీకు తెలుసు, సాంగ్స్ మంచి హిట్ అయ్యాయి, నాకు మంచి పేరు వచ్చింది. అలాగే సినిమా కూడా పెద్ద హిట్ అయ్యి మా అందరికీ మంచి పేరు రావాలని, మంచి గుర్తింపు రావాలని, మా ప్రొడ్యూసర్ గారికి మంచిగా డబ్బులు రావాలని, మా డైరెక్టర్ గారికి మాకు అందరికీ మంచి పేరు రావాలని కోరుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ కావాలి మాకు. మేము ఏం చేయాలి, ఎంత చేయాలి అనేది క్రియేటివ్ సైడ్ అంతా అయిపోయింది. ఇంకా ఆడియన్స్ చూసి జడ్జ్ చేసేది మిగిలింది. రేపు మార్నింగ్ డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ టాక్ వస్తుందని గట్టి కాన్ఫిడెన్స్తో ఉన్నామండి.
గుంటూరోడు మూవీ రేపు third release, world wide release చేస్తున్నాము. తెలంగాణ, ఆంధ్ర కాకుండా U S A, U U K, Middle East, Karnataka, Tamil Nadu. So మేము చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం. యాజ్ అ టీమ్ చాలా కష్టపడ్డాము. హీరో గారు, హీరోయిన్, ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు అందరు బాగా కష్టపడ్డాము. And we're hoping that pays off and we're confident that it will do well.
అందరికీ నమస్కారం అండి. గుంటూరోడు మూవీ రేపు మార్చ్ థర్డ్ రేపు రిలీజ్ అవుతుంది. సినిమా చాలా బాగా వచ్చింది. ఆల్రెడీ ట్రైలర్కి ఆడియోకి చాలా పాజిటివ్ రెస్పాన్స్, బయట చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఎవరిని కూడా డిసప్పాయింట్ చేయకుండా మూవీ అందరిని ఎంటర్టైన్ చేస్తుంది. ఎస్పెషల్లీ మూవీలో చూడడానికి చాలా హైలైట్స్ ఉన్నాయి. అంటే gripping screenplay, extraordinary dialogues, fight sequences, Manoj performance, beautiful songs, so many things అనమాట. ఎన్ని హైలైట్స్ ఉన్నప్పుడు డెఫినెట్గా టూ అండ్ హాఫ్ అవర్స్ తల తిప్పుకోకుండా అందరూ మూవీని చూసి ఎంజాయ్ చేస్తారని చెప్పి నేను ప్రామిస్ చేస్తున్నాను. Don't miss it. March third రేపే చూడండి, కుదరకపోతే మన్నాడు. బట్ అందరినీ ఫుల్లీ ఎంటర్టైన్ చేసి బయటకు వచ్చేటప్పుడు హ్యాపీ ఫీలింగ్ అయితే కలగజేస్తుంది మూవీ.
ఈ మూవీలో మెయిన్ ఇంకొక బిగ్గెస్ట్ అంటే అసెట్ ఏంటంటే స్ట్రాంగ్ క్యారెక్టరైజేషన్స్ అండి. అంటే thin line gripping screenplay and strong characterizations, అలాగే డైలాగ్స్, అలా extraordinary fight sequences, beautiful songs, Manoj performance, ఇలాంటి ఎన్నో అన్నీ కలిసి అన్నీ బాగా సెట్ అయ్యే సినిమా చాలా బాగా వచ్చింది. డెఫినెట్గా ఈ సినిమా ఎవరిని డిసప్పాయింట్ చేయదు. కథ విషయానికి వస్తే ఒక అంటే తల్లిలేని కొడుకు అని చెప్పేసి తండ్రి అతి గారాబం చేస్తే అతి గారాబం వల్ల అల్లరి చిన్న చిన్న కొట్లాటలతో ఉండే ఒక హీరో ఒక అనుకోని వచ్చిన ఇన్సిడెంట్లో ఒక సంఘటన జరుగుతుంది. అక్కడ నుంచి ఒక అంటే ఒక స్పెషల్ క్వాలిటీస్ ఉన్న ఒక ఈగోటిక్ క్యారెక్టర్ అండ్ విలన్ క్యారెక్టరైజేషన్ చాలా కొత్తగా ఉంటుంది. అతను ఇద్దరికి జరిగిన చిన్న క్లాష్ ఎంతవరకు వెళ్ళింది, ఫైనల్లీ అంటే హీరో ఎలా అచీవ్ చేశాడు, తన ప్రేమలు దక్కించుకున్నాడు, ఇది thin thin line but extraordinary gripping screenplay అండి. అందరికీ హోప్ బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను.
నంది అవార్డు.
సంపత్ రాజు గారికి నంది అవార్డు వచ్చి అనౌన్స్ చేశారు నిన్నే మిర్చి సినిమాకు. వెరీ హ్యాపీ అండ్ మా టీం తరఫున నేను ఆయన కంగ్రాచులేషన్ చెప్తున్నాను. అలాగే ఈ మూవీలో ఆయన శేషు క్యారెక్టర్ చేశారు. డెఫినెట్గా ఇయర్గా నెక్స్ట్ ఇయర్ ఆయన ఇంకో నంది తీసుకోబోతారని చెప్పి నేను చెప్తున్నాను, ఎందుకంటే అంత బాగుంటుంది ఆయన క్యారెక్టర్. అలాగే మా ఫైట్ మాస్టర్ వెంకట్కి కూడా నంది అవార్డు వచ్చింది. ఇంకా సో అతను కూడా నెక్స్ట్ ఇయర్ ఇంకో నంది తీసుకుంటాడు. కంగ్రాచులేషన్స్ వెంకట్. రేపే మార్చ్ థర్డ్ మీ ముందుకి గుంటూరు వస్తున్నాడు. అందరూ ఎంత ఎక్స్పెక్టేషన్స్తో మూవీకి వస్తారో వాళ్ళందరికీ డిసప్పాయింట్ చేయకుండా ఫుల్గా సినిమా అంతా ఎంజాయ్ చేసి హ్యాపీగా బయటకు వస్తారని చెప్పి నేను ప్రామిస్ చేస్తున్నాను. Don't miss it. Gunturodu must watch. Thank you very much.